ఉత్తరాంధ్ర అమ్మమ్మలు రెక్కలు ముక్కలు చేసుకొని రాత్రి పోలు గుడ్ల కష్టపడ్డ కళ్ళ కపటమేటి తెలియని ఓ నాయరాలమ్మలారా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతాండ్రా. రైలు పెట్టెల ఇంట్లో కాపురం చేసి ఆపరేషన్ గీపరేషన్ ఏటి లేకన్నా ఏకంగా 10 మందిని కన్న మాయా మర్మం తెలియని మామలారా, మమ్మల్ని ఇడిచి వెళ్ళిపోతాండ్రా. తలెనక మెట్ట, నెత్తి మీద తట్ట, నోట్లో అడ్డపొగ పొవ్వ సొట్టెట్టుకొని మాట్లాడే మరబొమ్మలాంటి బామ్మలారా, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాండ్రా. నాను పటిడి కాసుల పేరు జడగంటలు లోలక్కలు నాగారం బేసర అడ్డుకమ్ములు కానపర్సలు సున్నపుగాయలు దండకడియాలు ఎండికడియాలు కాళ్ళ గొలుసులు వంకీలు తమ్మిట్లు ఎత్తుగొలుసులు సవరం మండసిక గూరం సాపు 7 గజాల కోక పసుపు రంగు మొఖము ఇచ్చి రూపాయి అంత బొట్టెట్టుకొని ఎనగుండతో వెళ్ళిపోతాండ్రా. కట్టికర్రలు చెరుకు తొక్కు కల్లాపి పిడకలు కావుళ్ళు మట్టి కుండ కత్తిపీట గోకురు కవ్వము టంకుపెట్టి గంటి, గిన్నె, పీట, జల్లిడి, రుబ్బురోలు, సన్నిగొడ్డ, సేందాక, రెండాయిల పొయ్యి, దాక, దోకి, జిబ్బి, కుడితిగోలెం, రోలు, రోకలి, తిరగలి, కత్తిపీట, బోనుపెట్టి, నులక మంచం, పేడకల్లు, ఒట్టిగడ్డి, సేట్రు పలక, సేట, మాని, ఇసనకర్ర, ఊజి, పిడత, కడవ, జాడి, దూదిపొత్తి, కిరసనాయిల బుడ్డి, డూమ్ లైటు, గ్యాస్ లైటు, సన్నాయి మేళం, కుట్టుకర్ర, రాట్నం, ఏతం, గోన, గూడ, ఉడుపు గిడుగు, కళ్ళం, నూర్పుగొడ్డ, ధాన్యం రాశి, తాటిరేకుల బుట్ట, ఈళ్ళు పైన పచ్చబొట్టు, దిష్టి తీత, కడుపు మీద సొరకులు అన్నీ మాకు వదిలేసి వెళ్ళిపోతాండ్రా. సోల, తవ్వ, అడ్డ, తూము, కొంచెం గాది, యాబలం, పదలం, ఈసుడు, పుంజుడు, జాండు, బెత్తుడు, మోరుడు, బారుడు, కోసుడు, పరక, అన, బేడ, పావల, అర్ధ రూపాయి, ఇనపసేద, తవుకు, తపేల, పాతిరి సామాను, కుంపటి, సేమండి గిన్నె, తొగుటు ఉయ్యాల, గొరక చీపురు, పిడక కుచ్చిరి, పిట్టగోడ, కొయ్యగూర, చిన్న చెరుకు, ధాన్యం పాత్ర, నీళ్ళ మూత, కొడవలి, బొరిగి, కత్వ, బల్యం, గిలక, తలపాకు, సిలకట్టు, కద్దరబాడి, గుడిసి, పెంకుటిల్లు, మిద్ది, సాల, అరుగు, వరిపిండి ముగ్గు, సాకలకారం, సల్లకుండ, అటుకు, దండి, చిలకొయ్య, ఉట్టి, కొబ్బరి కోసి, తాటి చిలకలు, ఉడుపాట్లు, లబ్జుమాటలు అన్నీ మాకు వదిలేసి వెళ్ళిపోతాండ్రా. బుట్ట, తట్టి, మాని, గంప, నాగలి, ఎడ్ల బండి, పొడక, నొల్ల, ఏర్పిడకలు, ఓవు, లేకి, సిక్కము, కవ్వలు, గడ్డి కుప్ప, కసవ, పెంట కుప్ప, కొంటికర్ర, పందుం పుల్ల, తిరపలి, మరసెంబు, కొబ్బరి బూర, పావుకోళ్ళు, కాకింగిలి, సొంటి బిస్కత్తులు, గుర్రం పండు, కర్ర బిళ్ళ, పమిడికాయ, పప్పు జావ, ఆరిదంబలి, సలివిడి, సల్లంది, అలబొద్దు, తోప, కుడుము, ఊరమిరపకాయలు, తెలకపిండి ఒడియాలు, సోడంబలి, గంటంబలి, సద్ది, మినపకట్టు, ఊరేసి ఉసిరికాయ, మామిడి పింది, కొర్రన్నం, మొనండ్లు, బెల్లం టీ, వర్ర, ఊదగింజి, సాంబియ్యం, పొంగులు, పంచదార చిలకలు, కొబ్బరి మిఠాయి, పాలకాయలు, నూకల తెట్ట, చేదు, కషాయం, తరమైన పులుసు, వాంజావ, కాల్చిన పరిగెలు, పకాలి, ఉలవకట్టు, మర్రిపాలు, ఈతచేప, గోనచారు, సీకేసిన తాటి టెంకాయ, ఎన్నప్పులు, సోడిపిండి సక్కులు అన్నీ మాకు ఇచ్చి వెళ్ళిపోతాండ్రా. ఓ ఎల్లయ్యమ్మ, ఓ అచ్చియమ్మ, ఓ రాములమ్మ, ఓ పోలమ్మ, ఓ నారాయణమ్మ, ఓ చంద్రమ్మ, ఓ సుభద్రమ్మ, ఓ లక్ష్మమ్మ, ఓ జానకమ్మ, ఓ సింహమ్మ, ఓ గైరమ్మ, ఓ పారమ్మ, ఓ ఎల్లమ్మ, ఓ ఎరుకులమ్మ, ఓ తవిటమ్మ, ఓ అసిరమ్మ, ఓ పైడితల్లమ్మ, ఓ వరాలమ్మ, మీరందరూ ఒకళ్ళెనకాల ఒకళ్ళు కట్టుకట్టుకుని వెళ్ళిపోతాండ్రా. మీకు మా దండాలమ్మలారా. మిమ్మల్ని కళ్ళారా చూసే భాగ్యం మాకే దొరికినందుకు చాలా సంతోషమమ్మ. ఓ శ్రీకాకుళం అయ్యమ్మలారా, ఓ విజయనగరం నాయనమ్మలారా, ఓ విశాఖపట్నం నాన్నమ్మలారా, ఓ ఉత్తరాంధ్ర అమ్మమ్మలారా, మీకు మా వందనాలమ్మ.